కొవ్వూరు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గీతా కులాలకు షాపుల కేటాయింపు జరిగిందని Kovvur prohibition and excise circle inspector G Satyanarayana పేర్కొన్నారు. Kovvur prohibition and excise circle పరిధిలో చాగల్లు మండలం, తాళ్లపూడి మండలాలకు సంబంధించి రెండు కల్లు గీతా కులాలకు మద్యం షాపులు ప్రభుత్వం కేటాయించినట్లుగా ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపారు. చాగల్లు మండలం పరిధిలో ఒక షాపు, తాళ్లపూడి మండలం పరిధిలో ఒక షాపు ఏర్పాటు చేసుకోవడానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీసీ శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వారికి రిజర్వేషన్ గా ప్రభుత్వ జీవోలో పేర్కొన్నారని తెలియజేశారు. దరఖాస్తులు ఆన్లైన్, ఆఫ్లైన్లలో ప్రక్రియలో సమర్పించవచ్చన్నారు. ఫిబ్రవరి 5వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తు సమర్పణ ప్రక్రియకు గడువు ఉందన్నారు. ఫిబ్రవరి 6వ తేదీ వచ్చిన దరఖాస్తుల పరిశీలన చేసి 7వ తేదీ ఉదయం 10 గంటల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఆధ్వర్యంలో లక్కీ డ్రా నిర్వహిస్తామన్నారు. షాప్ దరఖాస్తుకు బీసీ శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థానికత ధృవీకరణ పత్రంతో ఆశావాహులు దరఖాస్తు చేసుకోవచ్చని Kovvur prohibition and excise circle inspector G Satyanarayana తెలియజేశారు.
మనకి గీత కులాలకి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాకి 13 మద్యం షాపులు కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా కొవ్వూరు ఎక్సైజ్ సర్కిల్ 2 షాపులు ఇచ్చారు. ఒకటి చాగల్లు మండలం, ఇంకొకటి తాళ్లపూడి మండలం. ఆ 2 షాపులకి కూడా మనకి 27వ తారీఖుని నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. 5వ తారీఖు వరకు కూడా అప్లికేషన్లు రిసీవ్ చేసుకుంటాము. 5వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు కూడా చివరి డేట్, చివరి తారీఖు. 7వ తారీఖుని మన కలెక్టర్ గారి కార్యాలయంలో సదరు షాపులకు సంబంధించి లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. సో ప్రధానంగా మనకి శెట్టి బలిజ మరియు గౌడ కులస్తులకు రిజర్వేషన్లో భాగంగా 2 షాపులు మన ఎక్సైజ్ కొవ్వూరు సర్కిల్లో ఇవ్వడం జరిగింది. మనకి రెండు కూడా శెట్టి బలిజ కులాలకు సంబంధించిన వారికే మనకి వచ్చినాయి 2 షాపులు కూడా. ప్రధానంగా మనకి ఈ ఎంట్రీ ఫీజు కింద 2 లక్షలు తప్పనిసరిగా కట్టాలి. మిగతాది సంవత్సరం లైసెన్స్ ఫీజు వచ్చి సగం వరకు కట్టాలి. అది మనకి మండలంలో ఆ షాపు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కావున నేను పత్రిక ఈ ముఖంగా తెలియజేయింది ఏమనగా, ఈ శెట్టిబలిజ కులస్తులు మరియు గీత కులాలు ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనకి ఈ లాటరీకి, ఈ మద్యం షాపుల యొక్క లాటరీకి అటెండ్ అవ్వాల్సిందిగా కోరుచున్నాము. Thank you అండి.